మబ్బులు రెండు భేటీ అయితే మెరుపే వస్తుంది. మనసులు రెండు పేచీ పడితే వలపే పుడుతుంది. మబ్బులు రెండు భేటీ అయితే మెరుపే వస్తుంది. మనసులు రెండు పేచీ పడితే వలపే పుడుతుంది. మబ్బులు రెండు భేటీ అయితే మెరుపే వస్తుంది. మూడు ముళ్ళు పడతాయంటే సిగ్గే మొగ్గలు వేస్తుంది. మూడు ముళ్ళు పడతాయంటే సిగ్గే మొగ్గలు వేస్తుంది. ఆ మొగ్గలు పూచి మూడు రాత్రులు తీయని ముద్రలు వేస్తాయి. ఆ మొగ్గలు పూచి మూడు రాత్రులు తీయని ముద్రలు వేస్తాయి. కన్నులు నాలుగు కలిసాయంటే పున్నమి వెన్నెల కాస్తుంది. ఆ వెన్నెల నాలుగు వారాలైనా తరగని వెలుగై ఉంటుంది. మబ్బులు రెండు భేటీ అయితే మెరుపే వస్తుంది. మనసులు రెండు పేచీ పడితే వలపే పుడుతుంది. మబ్బులు రెండు భేటీ అయితే మెరుపే వస్తుంది. ఐదో తనమే ఆడ జన్మకు అన్ని వరాలను మించింది. ఐదో తనమే ఆడ జన్మకు అన్ని వరాలను మించింది. ఆ వరాన్ని తెచ్చిన మగువే మగనికి ఆరో ప్రాణం అవుతుంది. ఆ వరాన్ని తెచ్చిన మగువే మగనికి ఆరో ప్రాణం అవుతుంది. అడుగులు ఏడు నడిచామంటే అనుబంధం పెనవేస్తుంది. ఆ అనుబంధం ఏడేడు జన్మలకు వీడని బంధం అవుతుంది. మబ్బులు రెండు భేటీ అయితే మెరుపే వస్తుంది. మనసులు రెండు పేచీ పడితే వలపే పుడుతుంది. మబ్బులు రెండు భేటీ అయితే మెరుపే వస్తుంది. ఆహాహాహా.
హలో అండి, నమస్తే అండి. ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే యూట్యూబ్ వారికి అండి, అందరినీ ముందుకు నడిపిస్తూ ఒక దారి చూపిస్తున్న యూట్యూబ్ వారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you, thank you very much అండి.